మిత్రమా, ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకి సరిదిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం చెప్తుంది మిత్రమా. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది మిత్రమా. సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామని కెరటాలు అహర్నిశలు ఆరాటపడుతూ ఉంటాయి. కాని సముద్రం తన గర్భంలో లాగేసుకుంటుంది. మనిషి కూడా అన్ని వదిలేసి పారిపోదామనుకుంటాడు. కాని బంధాలు బాధ్యతలు మనిషిని వెళ్లనివ్వకుండా కట్టిపడేస్తూ ఉంటాయి మిత్రమా. మిత్రమా, అందాన్ని పెంచుకుంటే కెమెరాల్లో బంధించి ఆనందిస్తారు. ఆస్తిని పెంచుకుంటే గంధపు చెక్కల్లో తగలబెడతారు. పేరుని పెంచుకుంటే సన్మాన పత్రాల్లో సత్కరిస్తారు. హోదాని పెంచుకుంటే హోల్డింగ్లో నిలబడతారు. అదే వ్యక్తిత్వాన్ని పెంచుకుంటే జనం గుండెల్లో గుడి కట్టి పూజిస్తారు మిత్రమా. అలలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నాడట ఒకడు సముద్రాన్ని చూస్తూ, బాధ్యతలు తీరిపోయాక జ్ఞానం సంపాదించుకుందాం అనుకున్నాడట ఇంకొకడు. వాడు ఎప్పటికీ స్నానం చేయలేడు, వీడు ఎప్పటికీ కూడా వీడికి జ్ఞానం రాలేదు. అర్థమైందా మిత్రమా? ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని స్వీకరించు. ఎలా నిలదొక్కుకున్నావా అనేది కావాల్సిందే. ఓడిపోయి విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ ఓటమి నేర్పిన పాఠాన్ని చదువుకో మిత్రమా. గెలుస్తావు మిత్రమా. కష్టం విలువ తెలిసినవారు ఎవ్వర్నీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసినవారు ఎవర్నీ వదిలిపెట్టరు. తెలియక చేస్తే పొరపాటు, తెలిసి చేస్తే అది నమ్మక ద్రోహం అవుతుంది మిత్రమా. నిజాన్ని మార్చే శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు, కాని ప్రపంచాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది మిత్రమా. చేసిన తప్పుకు క్షమాపణ అడిగినవాడు ధైర్యవంతుడు, క్షమించగలిగినవాడు బలవంతుడు. గెలిచినవాడు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడినవాడు ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూ ఉంటాడు. సంతోషంగా ఉన్నవారికి సమస్య లేవని కాదు, వాటిని ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం శక్తి ఉందని. ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదని గుర్తుంచుకో మిత్రమా. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. నీకు నీ మీద ఉన్న నమ్మకమే విజయానికి తొలిమెట్టు మిత్రమా. గెలవాలని ఆశతో కాదు, గెలవగలనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారికి నువ్వేంటో చెప్పనవసరం లేదు. నీవంటే ఇష్టం లేని వారికి నువ్వేంటో చెప్పినా అర్థం కాదని తెలుసుకో మిత్రమా. కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణ్యం చేసినంత శబ్దం నోట్లు చేయవు కదా.
కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది. కానీ గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవ్వరికీ తెలియదు. అందుకే కావాల్సిన వాళ్ల దగ్గర ఏడుస్తారు. అందరి ముందు నవ్వుతూ ఆ బాధని దాచేస్తారు మిత్రమా. నీ కళ్ళకి నువ్వే బానిస అవ్వాలి మిత్రమా. మంచి రోజులు రావాలంటే చెడు రోజులతో పోరాడాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుందని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలని చూస్తుందని ఆలోచించి చూడు. నువ్వు ఉన్నతంగా ఎదగడానికి ప్రపంచం కావాలి. మీరు ఎదిగిన తర్వాత ప్రపంచానికి మీరు కావాలని తెలుసుకో మిత్రమా. పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు. ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు కదా, ఓర్పుగా ఉండు, మార్పు అదే వస్తుంది. మిత్రమా, దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్లీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జీవితం విసిరే సవాల్ని ఎదుర్కొని నిలిచిన వారికి విజయం సొంతం అవుతుందని గుర్తుంచుకో మిత్రమా. మిత్రమా, మనం మాత్రమే ఎదగాలనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్లు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి. మిత్రమా, ఆనందం వస్తువులో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడడంలోనే ఉంటుంది. మిత్రమా, ఎంత సాధించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేది ఉండదని తెలుసుకో. మిత్రమా, నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చలని లేదు. పది మంది మెచ్చుకుని నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీకోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు మిత్రమా. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఎదుటివారికి ఏమీ తెలియదనుకుంటే అది అమాయకత్వం. ఇతరుల నమ్మకాలను గౌరవించుకోలేకుంటే అది అమానుషత్వం. నేను తెలుసుకోవలసింది ఏమీ లేదనుకుంటే అది పైత్యం. మిత్రమా, అందరి భావాలని అర్థం చేసుకుంటే మనిషి తత్వం. అందరి విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం అని తెలుసుకో మిత్రమా. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజుల నుంచి తినడానికి తీరికలేని రోజుల వరకు, నిద్రపట్టిన రాత్రులను, నిద్రలేని రాత్రులను, ఘోరమైన ఓటమని, ఘనమైన గెలుపుని, ఆకాశాన్ని ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువుల్ని, నీకు నచ్చినా నచ్చకపోయినా వీటన్నిటినీ జీవితంలో నువ్వు ఎదుర్కోవాల్సిన మిత్రమా. ఒక మాట చెప్పనా మిత్రమా, ప్రయత్నం ఎప్పుడు కూడా వృధా కాదు. అది విజయ దిశగా చేసే ప్రయాణం. అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకు సాగడం ముఖ్య మిత్రమా. అపజయాలు నీకు నిలవెత్తు పాఠాలు, వాటితోనే నిజమైన విజయం సొంతమవుతుంది.
ఆత్మవిశ్వాసం నీకు అసలైన బలం, దాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకు మిత్రమా. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిలుస్తారు. గెలుపు కోసం మొదట నిన్ను నువ్వు గెలవాలి మిత్రమా, కాదంటారా? మిత్రమా, తన లోపల ముత్యాలు రత్నాలు ఉన్నాయని సముద్రం ఎవ్వరికీ చెప్పదు. సమయం వచ్చినప్పుడు అలల రూపంలో అవే ఒడ్డుకు చేరుతాయి. అలానే మనం నీతివంతులమని గొప్పవారిమని ఎవ్వరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి అదే బయటపడుతుంది మిత్రమా. నాకు తెలిసిన జీవితంలో నటన మాత్రమే కనిపించింది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి. అంతేకాని ఆ మనిషికి విలువ ఇవ్వరు. నటించే మనుషుల మధ్య ఆట బొమ్మగా ఉండిపోవడం కన్నా ఒంటరిగా మిగలడం ఎంతో ఉత్తమని తెలుసుకో మిత్రమా. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధికులను వదులుకోకూడదు. అశాశ్వతమైన ఆడంబరాల కోసం జన్మనిచ్చిన తల్లిదండ్రులు వదులుకోకు. కొత్త పరిచయాల కోసం శాశ్వత బంధాలకు దూరం కాకు మిత్రమా. కొత్త స్నేహితులు దొరికారని నిన్ను మెచ్చి స్నేహం చేసిన పాత స్నేహితులు మాత్రం దూరం చేసుకుంటే అన్నీ ఉన్నా కూడా అనాథ అవుతావని గుర్తుంచుకో మిత్రమా. కష్టం కన్నీళ్లనే కాదు, కొన్ని నిజాలను కూడా బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలు వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే మిత్రమా. నీలోని ధైర్యం, నీ సామర్థ్యం నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగా ఆహ్వానించు మిత్రమా. నమ్మకం అనేది ఒక చిన్న పదం. దీన్ని చదవడానికి ఒక సెకండ్ పడుతుంది. ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది. అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది. కానీ నిరూపించుకోవడానికి జీవితకాలం సరిపోదు మిత్రమా. మిత్రమా, ఒక ఆడది నీకు బానిస కావాలంటే అందుకు రెండే రెండు మార్గాలు. ఒకటి, ఆమె కోరుకున్న డబ్బైనా నీ దగ్గర ఉండాలి. లేదా ఆమె శారీరక వాంఛను పూర్తిగా తీర్చగలిగిన దమ్మైనా నీకు ఉండాలి. కాదంటారా నేస్తమా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.